హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. ఈరోజు బిగినర్స్ కోసం అయితే ఒక మంచి యూజ్ఫుల్ టిప్ అయితే చెప్తున్నాను. మనము స్టిచెస్ ఎలా వేస్తాము అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది మనం బ్లౌజ్ ఎలా కుడతామనేది. కస్టమర్స్ ఖచ్చితంగా ఫస్ట్ చూసేది ఏంటంటే మనం స్టిచెస్ ఎలా వేసామనేది అయితే చూస్తారు. ఇప్పుడు సైడ్ జాయింట్ చేస్తాం కదా, ఆ స్టిచ్లన్నీ కూడా మంచిగా స్ట్రైట్గా ఉండాలి. మనం స్కేల్తో లైన్ గీస్తే ఎలా ఉంటాయో అలా ఉండాలి. అప్పుడే కస్టమర్స్ మన దగ్గర నుంచి ఎప్పటికీ వెళ్ళరు, ఎప్పుడు మన దగ్గరికే వస్తారు. ఇప్పుడు చూడండి, నేను వేస్తున్న ప్రకారం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ హ్యాండ్ లూజ్ని మనం మార్క్ చేసుకున్న తర్వాత కొంచెం అక్కడ రఫ్ చేసుకొని వదిలేయాలి. ఇక్కడ రఫ్ చేసుకున్న తర్వాత కింది సైడ్ నుంచి మనము స్టిచ్చెస్ స్టార్ట్ చేసామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ దగ్గర నుంచి వేయటానికి చాలామందికి అర్థం అవ్వదు. ఇక్కడ నడుం దగ్గర నుంచి అయితే చాలా ఈజీగా వస్తుంది. ఇంకా మీరు కటింగ్ వీడియో కూడా చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది చాలా బాగా. మనము కట్ చేసేటప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం కదా ఖర్చు కోసమని, అదే 2 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర కూడా అలాగే 2 ఇంచెస్ వదులుకుంటాం మనము. ఆ 2 ఇంచెస్ అక్కడ కూడా చూడండి, అక్కడ మీకు ఖర్చు కనిపిస్తుంది. నేనైతే కట్టి ఇచ్చుకున్నాను, మీకు కనిపిస్తుందో లేదో చూడండి. నేను చాక్ పీస్తో కూడా మార్క్ చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్టిచ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎంత బిగినర్స్ అయినా కూడా నేను చెప్పిన టిప్ను ఫాలో అవుతూ స్టిచ్చెస్ వేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బ్లౌజు పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా అనేది వాళ్ళు వేసుకున్నాక తెలుస్తుంది. కానీ మన దగ్గర వాళ్ళు చేతికి తీసుకున్నప్పుడైతే వాళ్ళు చూసేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టిచ్చెసే చూస్తారు. అందుకు కాబట్టి స్టిచ్చెస్ ఎప్పుడైనా కూడా నీట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఎక్కడ కూడా మనము ఒక స్టిచ్ అయిపోయిన వెంటనే ఎక్స్ట్రా పీస్ అనేది అస్సలు ఉండకూడదు. అవి ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. అప్పుడే బ్లౌజు చాలా నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇంకా మన ఛానల్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఇంకా ఇలా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇలాంటి టిప్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
చూడండి, నేను వేసాను కదా, పాదం ఖర్చుతో 3 స్టిచ్లు అయితే వేసేసాను. 3 స్టిచ్లు వేస్తే సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలని కస్టమర్స్ అడిగినప్పుడు ఇంకొక స్టిచ్ ఎక్స్ట్రా వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్నవంతా కట్ చేసుకుంటే చూస్తున్నారుగా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీరు కూడా ఈ టిప్ను ఫాలో అవ్వండి. మనకు ఎప్పుడైనా కూడా హ్యాండ్ కింది back part front part join చేసిన తర్వాత ఇక్కడ మనకు ప్లస్ గుర్తు వస్తే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఫ్రెండ్స్. చూడండి, మనకు ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు కాబట్టి నేను అలాగే స్టిచ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో ఇలా కట్ వర్క్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈజీగా అనేది అయితే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నడుముకు కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేశాను, చాలా సింపుల్గా వేశాను. ఇప్పటి నుంచి అన్ని వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం కావాలంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసుకోవచ్చు. మెడకి నడుముకి అన్ని చోట్ల థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.